YM6 న్యూస్కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే దళితులకు సముచిత స్థానం కల్పించాలని కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ సికింద్రాబాద్ DCC అధ్యక్షుడు దీపక్ జాన్ను కోరారు. శనివారం నూతనంగా సికింద్రాబాద్ DCC అధ్యక్షుడిగా నియమితులైన Christian minority finance corporation chairman Deepak జాన్ను సికింద్రాబాద్ జిల్లా Congress committee SC department Congress party నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కష్టపడే దళిత నాయకులను కేవలం ఎస్సీ డిపార్ట్మెంట్కే పరిమితం చేయకుండా సికింద్రాబాద్ డిస్టిక్ కాంగ్రెస్ కమిటీలో కూడా మెజారిటీ సభ్యులని నియమించాలని విజ్ఞప్తి చేశారు. దీపక్ జాన్ సానుకూలంగా స్పందించినట్లు దుడ్డు సత్యనారాయణ తెలిపారు. సికింద్రాబాద్ ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ సాయి మధుకర్ మాట్లాడుతూ, ఎస్సీ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా ఉంటారని, రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్, ముషీరాబాద్, సనత్ నగర్, సికింద్రాబాద్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ నాయకులు పాల్గొన్నారు.